ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జుట్టు ఊడటం, జుట్టు ఎదగకుండా ఉండటం, జుట్టు పలచబడిపోవటం, జుట్టు విరిగిపోవటం, ఇట్లా జుట్టు సమస్యలు అందరికీ ఉంటున్నాయి. శరీరానికి ఉన్న జబ్బుల్ని తగ్గించుకోవటం మీద ఉన్న శ్రద్ధ కంటే జుట్టు ఊడకుండా జుట్టు బాగా ఎదిగేటట్టు చేసుకోవటం మీద శ్రద్ధ ఎన్నో రెట్లు ఎక్కువగా ఉందని జుట్టు సంబంధమైన వీడియోలు చూసే దాన్ని బట్టే మాకు అర్థమవుతూ ఉంది ఎంత ఇంపార్టెన్స్ జుట్టుకి ఇస్తున్నారు అనేది. ఎందుకంటే మన ముఖ సౌందర్యమంతా జుట్టును బట్టి ఆధారపడి ఉంటుంది కదా. మరి అలాంటి జుట్టు ఊడకుండా ఉండాలన్నా, జుట్టు బాగా ఎదగాలన్నా, అట్లాగే జుట్టు ఊడిన వెంట్రుక ప్లేస్లో త్వరగా కొత్త వెంట్రుక పుట్టాలన్నా, జుట్టు విరగకుండా జుట్టు మంచి మంచి గ్లోతో షైనీగా ఉండాలంటే కూడా జుట్టు ఆరోగ్యాన్ని సంరక్షించటానికి, జుట్టు కుదుళ్ళని దృఢపరచటానికి మునక గింజల ఆయిల్, మొరింగా సీడ్ ఆయిల్ అనేది స్పెషల్గా పనికొస్తుందని సైంటిఫిక్గా రుజువైంది. అలాంటి మునగ గింజల ఆయిల్ కనుక నెత్తికి రాసుకుంటే, జుట్టు గనక పట్టిస్తే ఐదు రకాలుగా జుట్టుకి మునక గింజల ఆయిల్ ఉపయోగపడుతున్నదని రుజువైన వాస్తవాలను ఒక్కొక్కదాన్ని సైంటిఫిక్గా నేను వివరిస్తాను. ఇందులో ఏ ఏ కెమికల్ ఎలా జుట్టుకి హెల్ప్ చేస్తున్నది అనేది. మొట్టమొదటిది, మునక గింజల ఆయిల్లో సైటోకైనిన్స్ అనే ఒక ప్లాంట్ హార్మోన్ ఉంటుంది. ఈ ప్లాంట్ హార్మోన్ ఏం చేస్తుంది సైటోకైనిన్ అంటే, జుట్టు కుదుళ్ళకి వెళ్ళి జుట్టు కుదుళ్ళలో సెల్ డివిజన్కి, అంటే జుట్టు ఎదగటానికి కావాల్సిన సెల్స్ని డివిజన్ స్పీడ్గా చేయడానికి, ఎరువేస్తే చెట్టు ఎట్లా బాగా స్పీడ్గా సెల్ డివిజన్ జరిగి గ్రోత్ వస్తుందండి, సెల్ డివిజన్ స్పీడ్ అవుతుంది. అందుకని ఈ సైటోకైనిన్స్ అనే ప్లాంట్ హార్మోన్ సెల్ డివిజన్ని బాగా పెంచడానికి ఉపయోగపడుతుందట. అలాగే రెండవది, డివిజన్ అయిన సెల్ గ్రోత్ స్పీడ్గా ఉండేటట్టు. ఒక్కొక్కరు చూడండి, ఒక్కొక్క సంవత్సరంలో చాలా స్పీడ్గా ఎదుగుతారు, ఒక్కొక్క సంవత్సరం ఎదగపోయినా స్పీడ్ గ్రోత్ అంటాం కదా. సెల్ డివిజన్ స్పీడప్ అవటానికి కూడా ఈ సైటోకైనిన్స్ అనేవి బాగా ఉపయోగపడుతున్నాయి. ఇది మొదటి రీజన్. ఇక రెండవ తీసుకుంటే ఈ మునక గింజల ఆయిల్లో ఉండే క్వర్సెటిన్ను మరియు క్లోరోజెనిక్ యాసిడ్ అనే రెండు కెమికల్స్ జుట్టు కుదుళ్ళని దాడి చేసి నాశనం చేసే ఫ్రీ రాడికల్స్ ఏవైతే బయట నుంచి వెళ్ళే ఉంటాయి, లోపల ప్రొడ్యూస్ అయ్యేవి కూడా ఉంటాయి మన తినే బ్యాడ్ ఫుడ్ వల్ల కూడా. అలాంటి ఫ్రీ రాడికల్ దాడి నుంచి జుట్టు కుదుళ్ళని రక్షిస్తూ ఆ ఫ్రీ రాడికల్స్ని కాస్త క్లీన్ చేసుకోవటానికి ఈ కెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. అంటే ఫ్రీ రాడికల్ చేసే దాడి నుంచి ఇప్పుడు కొంతమంది చూడండి, ఎవరన్నా మన మీద శత్రువులు కానీ దుండుగులు కానీ దాడి చేస్తుంటారు కదా, దాడిని తిప్పికొట్టేటట్టు కొన్ని టెక్నిక్స్ మనకు తెలిసిన, కరాటే వస్తుంది లేకపోతే కుంగ్ఫు వస్తుంది అనుకోండి, మనం ఎట్లా ఫైట్ చేస్తాం. అలా ఫ్రీ రాడికల్స్ దాడి నుంచి ఈ కెమికల్స్ రెండు రక్షించుకోవడానికి వాటికి అవకాశం కలుగుతుంది. ఇక మూడవది, ఇందులో ఉండే ursolic acid and oleanolic acid అనే ఈ రెండు కెమికల్స్ ఏం చేస్తాయి అంటే తల భాగం మొత్తానికి జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లైని బాగా పెంచుతాయట. బ్లడ్ వెజల్స్ని వ్యాకోచింపజేసి ఎక్కువ బ్లడ్ జుట్టు కుదుళ్ళకి స్కాల్ప్కి బాగా వచ్చేటట్టు చేయటానికి ఈ కెమికల్ సహాయపడతాయట. తద్వారా జుట్టు గ్రోత్ బాగుండటానికి, పోషకాలు జుట్టు కుదుళ్ళకి అంది జుట్టు కెరటిన్ అనే ప్రోటీన్ బాగా డెవలప్ చేసుకోవటానికి బ్లడ్ సప్లై చాలా అవసరం కాబట్టి ఇలా హెల్ప్ జరుగుతున్నది. నాలుగవది, వెంట్రుక అంటే కెరటిన్ అంటాం. కెరటిన్ అనే ప్రోటీన్ ఈ వెంట్రుక గ్రోత్కి, హెయిర్ గ్రోత్ స్పీడ్గా ఉండటానికి ఈ మునక గింజల ఆయిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి కదా, ఈ యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు గ్రోత్కు బాగా ఉపయోగపడుతున్నాయట. మీకు ఇంకోటి తెలుసో లేదో, మీకు నేచర్లో ఉన్న ఆకులన్నింటిలోకెల్లా హైయెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే బీటా కెరోటిన్ ఉన్న మొట్టమొదటి ఆకు మునగాకేనండి. కరివేపాకు నెక్స్ట్ ఉంటుంది, కొత్తిమీర మూడవదిగా ఉంటుంది, నెంబర్ వన్ మునగాకే. ఆ మునగ చెట్టు నుంచి వచ్చిన మునగ గింజలు దాంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ బీటా కెరోటిన్ బాగా ఉండి ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ వల్ల జుట్టు గ్రోత్కి రక్షణ కలిగించడానికి ఇవి ఎక్కువ ఉపయోగపడుతున్నాయట. ఐదవది, ఈ ఆయిల్లో ఉండే మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ వల్ల స్కాల్ప్ డ్రై అవ్వకుండా, తల భాగంలో బయట నుంచి బ్యాక్టీరియా ఫంగస్ క్రిములు ఎక్కువ చేరి ఇన్ఫ్లమేషన్ కలిగించి చుండ్రు రాకుండా రక్షించడానికి ఈ ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది. ఐదు రకాలుగా ఈ మునక గింజల ఆయిల్ హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఊడకుండా ఆగటానికి, హెయిర్ పల్చబడకుండా జుట్టు కుదుల్ని దృఢంగా చేయటానికి, ఈ ఊడిపోయిన వెంట్రుక ప్లేస్లో ఇరవై ఒక్క రోజులు మళ్ళీ వెంట్రుక రాకుండా ఆగే గుణాన్ని కూడా ఆ రెస్టింగ్ పీరియడ్ని తగ్గించి పది పదిహేను రోజుల్లో మళ్ళీ అక్కడ వెంట్రుక మొలిసేటట్టు ఈ ఆయిల్ చేస్తుంది. అందుకని ఊడిన దాని ప్లేస్లో స్పీడ్గా వెంట్రుక వస్తే మనకు పల్చబట్టం తగ్గిపోతుంది అన్నమాట. ఇలాంటి మునగ గింజల ఆయిల్ మరి స్వయంగా ఒక పరిశోధనలాగా కూడా మనము కూడా మన ఆశ్రమంలో ఉండే సాధకుల మీద చేయటం జరిగింది. ఎలా అంటారా? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల నుంచి ఈ మునగ గింజల ఆయిల్ని మన సాధకుల ఆశ్రమం నుంచి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళేటప్పుడు ఏ టు జెడ్ న్యాచురోపతి అనే సంస్థ వారు the good health అనే బ్రాండ్ మీద ఒరిజినల్ మునగ గింజల ఆయిల్ని ఆర్గానిక్ ఫామ్లో రైతుల నుంచి సేకరించి అట్లా కలెక్ట్ చేసి తీసిన ఆయిల్ని సాధకులకి బయట డిశ్చార్జ్ అయిన దగ్గర గేట్ బయటకు వెళ్ళేటప్పుడు కొనుక్కెళ్ళేటట్టు పెట్టడం జరిగింది. వాళ్ళు అట్లా కొనుక్కుని ఇంటికి పట్టుకెళ్ళి మనం ఇట్లాంటి పరిశోధనలు చూసి చెప్పినందువల్ల అందరూ కొనుక్కున్నారు, పట్టుకెళ్ళి ఇంటికి వాడారు. ఒక నెల రోజులు గడిచిన దగ్గర నుంచి మనం ఈ ఆయిల్ కొన్న వారందరి నెంబర్లు తీసుకున్నాం. The good health వారు ఏం చేశారు, అందరికీ కాల్ చేసి ఫీడ్బ్యాక్ మళ్ళీ తీసుకున్నారు. నెల తర్వాత, రెండు నెలల తర్వాత ఇట్లా నైంటీ పర్సెంట్ అండ్ అబౌవ్ ఈ మునక గింజల ఆయిల్ హెయిర్కి రాసుకున్న వారికి జుట్టు ఊడటం బాగా తగ్గింది. వెంటనే జుట్టు ఊడటం ఆగిందని చెప్పారు ఫస్ట్. సెకండ్ మంత్ చూస్తే జుట్టు గ్రోత్ బాగుంది, చుండ్రు కానీ జుట్టులో దురదలు కానీ ఇన్ఫ్లమేషన్స్ కానీ రావట్లేదని చెప్పడం జరిగింది. ఇలాంటి మునగ గింజల ఆయిల్ కూడా పెయిన్ రిలీఫ్కి ఇంకొక ఆయిల్ ఉందండి. ఈ రెండు రకాల మునగ గింజల ఆయిల్ని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. నొప్పులు ఉన్న వాళ్ళు అది కొనుక్కెళ్ళారు, నొప్పులను జుట్టు ప్రాబ్లం ఉన్న రెండు కొనుక్కెళ్ళి రాశారు. నైంటీ ఎయిట్ పర్సెంట్ మునగ గింజల ఆయిల్ మోకాళ్ళ నొప్పులకు అద్భుతంగా పనిచేసింది. జుట్టు కంటే కూడా ఇది నైంటీ పర్సెంట్ అబవ్ ఉంటుంది, నైంటీ ఎయిట్ పర్సెంట్ మోకాళ్ళ నొప్పులకు భలే పనికొచ్చిందని మునక గింజల పెయిన్ రిలీఫ్ ఆయిల్ మాత్రం దాని ఫీడ్బ్యాక్ తీసుకుని ఇట్లా ఏడెనిమిది నెలలు పది నెలలు అట్లా ఆశ్రమంలో వాడిచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఆన్లైన్లో ఆయిల్ని మన న్యాచురోపతి ఫాలోవర్స్కి నేను ఇంట్రడ్యూస్ చేస్తే ఆన్లైన్లో మీకు రిలీజ్ చేస్తే బయటకు వచ్చినాయి అన్నమాట. ఇంత ఫీడ్బ్యాక్ తీసుకున్నాం దాని గురించి మనం. ఇప్పటికీ మన ఆశ్రమంలోంచి సాధకులు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు పట్టుకెళ్ళి రెండింటిని వాడి ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు కదా. కానీ మీరు కూడా ఇలాంటి ఒరిజినల్ మునక గింజల హెయిర్ ఆయిల్ మరియు ఒరిజినల్ మునక గింజల పెయిన్ ఆయిల్, మోకాళ్ళ నొప్పులకి మజిల్ పెయిన్, జాయింట్ పెయిన్స్కి ఉపయోగపడే ఆయిల్ని తెప్పించుకోవటానికి the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి తెప్పించుకోవచ్చు. కల్తీ ఆయిల్స్ వస్తే మీకు ఉపయోగం ఉండదు మళ్ళీ. అందుకని ఒరిజినల్ ఆయిల్ వాళ్ళు మనందరి కోసం అట్లాంటి చక్కగా మనకు తెలిసిన ఒక సైంటిస్ట్ ద్వారా ఇట్లాంటివన్నీ మనం పరిశోధన చేయడానికి తీసుకుని వాళ్ళని ద్వారా తీసిన ఆయిల్ అనమాట ఇది. అలా వచ్చిన ఆయిల్ని తెప్పించుకోండి. కావాలంటే నెంబర్కి సంప్రదించాలంటే కింద ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు సంప్రదించి తెప్పించుకోవచ్చు. మరి జుట్టు సంరక్షణ కోసం మునక గింజల ఆయిల్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. కంటి ఆరోగ్యానికి మునగాకు ఎంత ఉపయోగమో జుట్టు ఆరోగ్యానికి మునక గింజల ఆయిల్ అంత రిచ్గా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.